Kitchen done, living area done. మా మేడం దెబ్బకి భయపడిపోయి ఈ లైట్స్ని ఇందులో పెట్టాము. ఇప్పుడు వెళ్ళే ముందు బయట పెట్టేసి వెళ్ళాలి. I'm going to miss this beautiful view. I'll show you. ఇక్కడ మేము రోజు మార్నింగ్ 3:30 నుంచి నైట్ 8 వరకు పక్షుల సౌండ్స్ వింటూనే ఉంటాము. ఇక్కడ జింకలు, కుందేళ్ళు, పక్షులు, ఉడతలు, గూస్లు, ఒకరోజు ఆస్ట్రిచ్ కూడా వచ్చింది. ఆస్ట్రిచ్ని కూడా చూసాం. సో ఈ లొకేషన్ బాగా మిస్ అయిపోతాం అనమాట నేను జాను. బోర్ కొడితే చాలు జానుని బయటికి తీసుకొచ్చి ఈ గడ్డిలో బాగా ఆడిచ్చేదాన్ని. సో యా, టొరంటో వెళ్తున్నాం కదా, ఇప్పుడు టొరంటో అంతా సిటీ లైఫ్. మేము ఉంటున్న ఏరియా కూడా ఏంటంటే వెనకాలే మెయిన్ రోడ్ ఉంటుంది. సో కార్లు, బస్సులు ఇవి కనిపిస్తాయి మార్నింగ్ లేచేసరికి. Bye bye,
Bye bye.
we miss you, bye.
La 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 la.
Morning 11కి start అవుదాం అనుకున్నాం, ఇప్పుడు 2 అయింది. అన్నీ ప్యాక్ చేసుకొని మేము లంచ్ చేసి రెడీ అయ్యేసరికి ఇక్కడి నుంచి Toronto almost 5 hours drive. So చూడాలి ఎంత టైం అవుతుందో వెళ్ళేసరికి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అమెరికా నుంచి కెనడాకి వెళ్ళేటప్పుడు బార్డర్ దగ్గర ఏ క్వశ్చన్స్ అడిగారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. Welcome to my channel Sumana Subrahmanyam. First time ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. We miss you, bye.
Bye.
అంటే 10 మినిట్స్కి first stop petrol bunk.
Gas station.
అదేంటి ఇక్కడ కిలోమీటర్లానుంది, మైల్స్ కదా. నువ్వు కిలోమీటర్స్ పెట్టుకున్నావా?
Yes.
Detroit నుండి కెనడా బార్డర్కి ఎక్కువ డిస్టెన్స్ అయితే ఏం లేదు, ఒక 1 అవర్ అంతే. పాస్పోర్ట్స్ రెడీ చేసుకుంటున్నాను. అలాగే బాగా ట్రాఫిక్ ఉంది, చాలా ట్రక్స్ ఉన్నాయి. వెళ్ళే కొద్దీ చూడండి వస్తూనే ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో ట్రక్స్. వీకెండ్ అని అనుకుంటా బాగా ట్రాఫిక్ ఉంది. 5 అవర్స్ డ్రైవ్ కాస్త 8 అవర్స్ డ్రైవ్ అవుతుందేమో అనిపిస్తోంది. ఇక్కడే ఆల్మోస్ట్ 1 అవర్ వెయిటింగ్ టైం అయితే పట్టింది మాకు. ఈ వెయిటింగ్ టైంలో నా దగ్గర ఉన్న కొన్ని యుఎస్ అండ్ కెనడా కరెన్సీ నోట్స్ని అయితే చూపిస్తాను చూడండి. ఇది $100 US note, అంటే మన కరెన్సీలో 8,340 2 రూపీస్ అనమాట. ఈ నోట్ మీద ఉన్న ఆయన Benjamin Franklin, I guess so. వెనకాల ఉన్న ఈ బిల్డింగ్ మట్టుకు ఇండిపెండెన్స్ హాల్, ఇది కన్ఫర్మ్. ఇవి కెనడా కరెన్సీ కాయిన్స్. $1 అంటే అదే ఇప్పుడు నేను చూపించేది $1 కాయిన్. $1 అంటే మన కరెన్సీలో 60 రూపీస్. ఈ కాయిన్స్ మీద ఏంటంటే ఒక సైడ్ అంతా క్వీన్ ఎలిజబెత్ ఉంటారు, ఇంకొక సైడ్ ఒక్కొక్క యానిమల్ అనేది ఉంటుంది ఒక్కొక్క కాయిన్ పైన. ఇప్పుడు చూపించేది $2 కాయిన్. ఒక సైడ్ బేర్ ఉంది, ఇంకొక సైడ్ క్వీన్ ఎలిజబెత్ ఉన్నారు. $2 అంటే మన కరెన్సీలో 120 రూపీస్. ఇప్పుడు చూపించేది ఏంటంటే 25 cent coin. 25 cent coin అంటే ఒకప్పుడు మనకి 50 పైసా ఉండేది కదా, అంత వాల్యూ కూడా ఉండదన్నమాట. ఇక్కడ కాయిన్స్ ఏంటంటే 1 cent, 5 cent, 10, 25, 50, 100, 500, 1000, ఆ తర్వాత $1 అలా ఉంటాయి ఇక్కడ కాయిన్స్. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. ఫస్ట్ ఈ గేట్ దగ్గర రోడ్ ట్యాక్స్ పే చేసాము $4. నా previous travel vlog Canada to USA travelvlog కనుక చూడకపోతే ఒకసారి చూడండి, నేను లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో షేర్ చేస్తాను. నా previous Canada to USA travelvlog కనుక చూడకపోతే ఒకసారి చూడండి, నేను లాస్ట్ ఎండ్ స్క్రీన్లో షేర్ చేస్తాను. కెనడా నుండి యూఎస్ఏకి వచ్చేటప్పుడు అడిగిన క్వశ్చన్స్, రిస్ట్రిక్షన్స్ గురించి షేర్ చేశాను. కింద కనిపించేది ఏంటంటే డెట్రాయిట్ సిటీ వ్యూ బాగుంది. బ్లూ వాటర్ అంటారు దీన్ని, blue water bridge. Last time ఏంటంటే కెనడా టు యూఎస్ఏ వచ్చేటప్పుడు ఆ రూట్లో నయాగరాని క్రాస్ చేశాము. అప్పుడు వెళ్ళింది ఒహాయో స్టేట్కి. ఇప్పుడు ఏంటంటే డెట్రాయిట్ నుండి కెనడాకి వెళ్తున్నాము. ఇది వేరే రూట్. కింద ఇప్పుడు మీరు చూసిందంతా బ్లూ వాటర్, దీన్ని బ్లూ వాటర్ బ్రిడ్జ్ అంటారు. ఈ బ్లూ వాటర్ బ్రిడ్జ్ క్రాస్ చేసిన వెంటనే కెనడా బార్డర్ అయితే వచ్చింది. ఇక్కడి హైలైట్స్ ఏంటంటే పాస్పోర్ట్స్ ఏం చెక్ చేయలేదు, మా దగ్గర ఉన్న పిఆర్ కార్డ్స్ తీసుకున్న చెక్ చేశారు. ఎన్ని రోజులు ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగారు. ఒక 5 మినిట్స్లో అయిపోయింది. Welcome to Canada, Ontario state.
లేచింది లేచింది జాను, లేచింది లేచింది లేచింది.
Turn left. We missed you teams. Hi teams. Tim Hortons ఏంటంటే కెనడా కాఫీ షాప్ అనమాట. కెనడా వాళ్ళది ఓన్ బ్రాండ్, కెనడాలో చాలా ఫేమస్ ఇది. ప్రజెంట్ ఇప్పుడు ఇది హైదరాబాద్ అలాగే ఢిల్లీలో కూడా పెట్టారు, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే జానుకి మిల్క్ తీసుకుంటున్నాను, మిల్క్ కూడా ఇస్తారనమాట అడిగితే. ఈ వెహికల్ ఏంటో నాకు కొంచెం కొత్తగా అనిపించింది. ఈ వెహికల్ పేరేంటనేది నాకు తెలీదు, మీకు కనుక తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మేము ఇక్కడి నుంచి మేము వెళ్ళే సిటీ టొరంటో. టొరంటోకి ఆల్మోస్ట్ 3 to 4 hours drive అయితే ఉంది. చాలా ట్రాఫిక్ అయితే చూపిస్తుంది, ఎందుకో తెలీదు, వీకెండ్ అని అనుకుంటా మరి.
ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాం కెనడాకి ఆఫ్టర్ 1 మంత్. మీకు కనుక ఈ travelvlog నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.